హాయ్, హలో, నమస్తే, welcome to PR creations. Jadcherla నియోజకవర్గం మిడ్జిల్ మండలంలో బీఆర్ఎస్ అభ్యర్థి Mla Laxma Reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 55 ఏళ్లు అధికారం ఇస్తే కనీసం తాగునీళ్లు కూడా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం నేడు ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వస్తున్నారో చెప్పాలన్నారు. కరెంటు కష్టాలను తీర్చి సాగునీరు, తాగునీరు అందిస్తున్న ప్రభుత్వానికే మద్దతుగా నిలవాలని ఓటర్లను అభ్యర్థించారు. నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర విద్యాశాఖ ఆదేశానుసారం 2023 కలోత్సవ పోటీలు నిర్వహిస్తున్నట్లు మహబూబ్ నగర్ డీఈఓ రవీందర్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో, కళాశాలలో 9వ తరగతి నుండి ఇంటర్ చదువుతున్న విద్యార్థులు పోటీల్లో పాల్గొనేందుకు అర్హులని సూచించారు. జిల్లా ఎన్నికల సాధారణ పరిశీలకులు సంజయ్ కుమార్ మిశ్రా, ఎన్నికల పోలీస్ పరిశీలకురాలు ఇలక్కియ కరుణాకరన్ మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం దాచపల్లిలో పర్యటించారు. 80 సంవత్సరాలు పైబడిన ఓటర్లు, గిరిజన ఓటర్లతో ముఖాముఖి మాట్లాడారు. Jadcharla లోని సాయినగర్లో దారుణం చోటు చేసుకుంది. మినరల్ వాటర్ నడిపే ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఓ పసిబాలుడు మృతి చెందాడు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయమ్మ తోటలో కాంగ్రెస్ అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాలమూరు పచ్చగా ఉండాలంటే, ప్రతి ఒక్కరికి సంక్షేమం, అభివృద్ధి పథకాలు అందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ వద్ద బీఆర్ఎస్ అభ్యర్థి మంత్రి శ్రీనివాస్ గౌడ్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. 10 ఏళ్ల కిందట తాగునీళ్లు కూడా దొరకక ఇబ్బంది పడ్డ పాలమూరు నేడు అభివృద్ధిలో దూసుకుపోతుందని, హైదరాబాద్ స్థాయిలో పట్టణాన్ని మార్చడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్టు శ్రీనివాస్ గౌడ్ వివరించారు.
ఇక మామూలు ఖాళీ చేయాల్సి వస్తుంది, తాగడానికి నీళ్ళు లేవు, కరెంట్ లేదు, కష్టాలు ఉన్నాయని చెప్పి అనుకునేది. కానీ ఈరోజు చూడండి, మరి రోజు మంచినీళ్ళు ఇస్తున్నాం. ప్రతి షాప్ కూడా జనరేటర్, ఇన్వర్టర్తో నడిచేది. ఇవాళ జనరేటర్ ఉందా, ఇన్వర్టర్ ఉందా, నీళ్ళ ప్రాబ్లం ఉందా? జనం ఎంతమంది మహబూబ్నగర్లో వస్తున్నారు, ఎన్ని ఇల్లు కట్టుకుంటున్నారు, వ్యాపారం ఎట్లా డెవలప్ అవుతుంది. మహబూబ్నగర్ రావాలంటే భయపడేది, ఇవాళ మహబూబ్నగర్లో ఇల్లు కట్టుకుంటున్నారు, విద్యా సంస్థలు వస్తున్నాయి, పెద్ద 1000 పడకల హాస్పిటల్ ఇంకోటి వస్తుంది, 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే ఒక అమర్రాజా ఇండస్ట్రీ వస్తుంది, IT tower వస్తుంది, ఫుడ్ పార్క్ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజ్ పెద్ద క్యాంపస్ వస్తుంది, ఇంకా ఎన్నో రాబోతా ఉన్నాయి. పర్యాటక రంగం కూడా ఎంతో అభివృద్ధి అవుతుంది.
Jadcharla లోని రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల పరిశీలకులు సంజయ్ కుమార్ మిశ్రా పరిశీలించారు. Jadcharla తో పాటు మహబూబ్ నగర్, దేవరకద్ర నియోజకవర్గ కేంద్రాల్లోని ఆయా రిటర్నింగ్ కార్యాలయాల్లో నామినేషన్ల పరిశీలన ప్రక్రియను పరిశీలించి వివరాలు సేకరించారు. బీజేపీతోనే అవినీతి రహిత అభివృద్ధి సంక్షేమ పాలన సాధ్యమవుతుందని Jadcharla బీజేపీ అభ్యర్థి చిత్తరంజన్ దాస్ తెలిపారు. రాజాపూర్ మండలం కల్లెపల్లిలో పార్టీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. మరిన్ని వార్తల కోసం please do subscribe PR Creations.